మేము మీకు ఉత్తమమైన ఐదు ముఖి పత్తరి దానా మాలను అందిస్తున్నాము. ఇది అత్యున్నత శుద్ధతతో మరియు నాణ్యతతో రూపొందించబడింది. ఈ మాలలు ఇండోనేషియా నుంచి తెచ్చినవే మరియు జపం, ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధన కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఐదు ముఖీ రుద్రాక్ష శాంతి మనసును అందిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది మరియు జపం చేసే సమయంలో స్థిరమైన మనస్సును నిలబెట్టడంలో సహాయపడుతుంది. ఇది ఆధ్యాత్మిక సాధకులకు పరమాత్మతో బంధాన్ని మరింతగా పెంచుకోవడంలో సహకరిస్తుంది. ఈ మాలను జపం మరియు ధ్యానానికి మాత్రమే కాకుండా బంగారు టోపీ జతచేసి ధరించగలిగే చైన్ మాలగా కూడా మార్చుకోవచ్చు. ఇది ఆధ్యాత్మికత మరియు సంప్రదాయానికి చిహ్నంగా ఒక అందమైన ఆభరణంగా ఉపయోగపడుతుంది. మా పత్తరిదానా మాల నాణ్యత మరియు ప్రామాణికతకు మేము హామీ ఇస్తున్నాము. అనేక మంది సంతృప్తి చెందిన వినియోగదారులు ఈ మాల తమ ఆధ్యాత్మిక సాధనలో ఎంతటి మంచి మార్పులు తీసుకువచ్చిందో పంచుకున్నారు. మీరు మీ జపం లేదా ధ్యాన అనుభవాన్ని పెంపొందించుకోవడానికి లేదా ఒక నాణ్యమైన ఐదు ముఖీ రుద్రాక్ష మాలను కలిగి ఉండటానికి ఆసక్తి ఉంటే ఈ రోజు మాతో సంప్రదించండి మరియు దీని దివ్య శక్తిని అనుభవించండి. మా వద్ద సంతృప్తి చెందిన వినియోగదారులు సాధన, మంత్ర జపం మరియు ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు. వారు మా నాణ్యత మరియు అసలుదనానికి హామీ ఇస్తున్నారు. కొనుగోలు చేయడానికి నీరజ్ను తొమ్మిది మూడు రెండు మూడు నాలుగు రెండు మూడు ఏడు ఎనిమిది ఏడు నంబర్కు కాల్ చేయండి. జపమాలల ధరలు ఒక వెయ్యి ఐదు వందలు నుండి మూడు వేల ఐదు వందలు వరకు ఉన్నాయి. బీడ్స్ నాణ్యతపై ఆధారపడి ఉంటాయి.